దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని ఏఎస్పేటలోని రహమతాబాద్ దర్గా శ్రీ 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 హజరత్ ఖాజా నాయబ్ రసూల్ అమ్మాజాల దర్గా వద్ద పవిత్రతకు భంగం కలగకుండా దర్గా పరిసర ప్రాంతాల్లో భక్తుల భక్తి విశ్వాసానికి పవిత్రతగా కొనసాగించే చర్యల్లో భాగంగా నేడు ఏఎస్పేట పట్టణంలో ఉన్న అతిథి గృహాలు, లాడ్జీలు, కేటాకర్స్ సభ్యులకు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆత్మకూరు ఆర్డీఓ B Pavani, DSP K Venugopal అధ్యక్షతన జరిగిన ఈ ప్రత్యేక సమావేశంలో పట్టణంలోని అతిథి గృహాలు, లాడ్జీల నిర్వాహకులు మరియు మానసిక వికలాంగులను సంరక్షించే కేర్ టేకర్స్ నిర్వాహకులు పాల్గొన్నారు. ప్రభుత్వ నిబంధన ప్రకారం ప్రతి ఒక్క లాడ్జీ మరియు అతిథి గృహాల్లో రూములు బాడుగకు తీసుకునే వ్యక్తుల వివరాలను వారి ఆధార్ కార్డు, వారి గుర్తింపు కార్డులతో తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని, అలాగే ఇక్కడికొచ్చే భక్తుల్లో ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించే వారిని గుర్తించి అటువంటి కార్యక్రమాలు నిర్వహించాలన్నారు.
ఏఎస్పేట దర్గా విషయం సంబంధించి ఆర్డీఓ మేడం ఆత్మకూరు గారు, సంగం శ్రీ హేమారెడ్డి గారు, సంగం ఎస్ ఏఎస్పేట ఎస్ఐ గారు, అదేవిధంగా ఏఎస్పేట ఎంఆర్ఓ, ఎండిఓ గారు మరియు ఏఎస్పేట సంబంధించిన దర్గా సంబంధించిన హౌసెస్ రెంట్కి ఇచ్చేవాళ్ళు, లాడ్జ్ ఓనర్సు, దర్గా కేర్ టేకర్సు మరియు చుట్టుపక్కల బిజినెస్ అందరితో కూడా కలిసి ఈరోజు ఒక ఒక సమావేశం జరపడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ దర్గా పవిత్రను కాపాడడం కోసం, ఇక్కడికి వచ్చే భక్తులకు సంక్షేమం చూసుకోవడం కోసం ఎటువంటి సమస్య మెజర్స్ తీసుకుంటే ఇది బాగుంటుంది, దర్గా ఈ ఇష్యూస్ లేకుండా పోవాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో ఆర్డీఓ మేడం గారు మాట్లాడడం జరిగింది, టెంపుల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ సంబంధించిన మాట్లాడడం జరిగింది, మా సిఐ గారు మాట్లాడడం మాట్లాడారు. అందరూ మాట్లాడే సారాంశం ఏమంటే దర్గాలో వచ్చే భక్తులకు ఎటువంటి సమస్యలు రాకూడదు అనేది ప్రధానమైన. దీనికి స్థానికంగా అందరు లాడ్జెస్ వాళ్ళ ఓనర్స్ అందరూ కూడా సహకరించాలి. అట్లే హోటల్స్, చుట్టుపక్కల హోటల్స్ వాళ్ళు, అదేవిధంగా ఈ కేర్ టేకర్స్, మా దర్గా సంబంధించిన అధికారులు అందరూ కూడా సహకరించి దీన్ని బాగా ఈ యొక్క దర్గా పేరు ప్రతిష్టలు ముందుకు తీసుకుపోవాలని చెప్పి ప్రధాన అంశం. దీనిలో భాగంగానే అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఈ లాడ్జెస్ ఎవరన్నా బయట నుంచి, అంటే మన ఇండియా అంతా అన్ని ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఈ దర్గా వస్తుంటారు కాబట్టి ఆ భక్తులకు సంబంధించిన కానీ ఇక్కడ కొంతమంది మానసిక స్థితి సరిగా లేక ఈ దర్గాలనే కొన్ని నెలలు సంవత్సరాలు ఉంటున్నారు కాబట్టి వాళ్ళ సంబంధించిన సమాచారం కానీ, బయట రెంట్లో ఉన్న సమాచారం కానీ, ఎవరో లాడ్జెస్ సమాచారం కానీ అది మాకు ఇస్తే దానికి సంబంధించి మేము ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి అందరిని కోరడం జరిగింది. దానికి ఇక్కడ వచ్చిన అందరూ కూడా దానికి యాక్సెప్ట్ చేయడం జరిగింది. దాని సమాచారం ఇచ్చేదానికి అందరికీ ఈరోజు ఈ దర్గా యొక్క దర్గాలో ఎటువంటి సమస్యలు లేకుండా భవిష్యత్తులో పవిత్రంగా దర్గా పేరు నిలుపుకొని ఇంకా మంచి పేరు తెచ్చేదానికి అందరూ సహకరిస్తామని చెప్పి చెప్పారు.
రిమైనింగ్ లాడ్జ్ ఓనర్స్ వీళ్ళందరితో కలిసి ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గతంలో ఏదైతే జరిగిందో అలాంటి పొరపాటు, అలాంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా ఇక్కడికి వచ్చేసిన మీ ఒక్కరు జాగ్రత్తలు తీసుకొని పాటించాలని నేను కోరుతున్నాను. మీ సమస్య ఉంటే ఆ సమస్యని ఆ, మన police department, revenue department, panchayat department తో కూడా మీరు షేర్ చేసుకొని దాన్ని సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. అలాగే మన ఏఎస్‌పేట ఏఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, దాన్ని మనం అందరం కాపాడాలి. మీతో పాటు అధికారులు అందరూ కలిసి ఈ ప్రతిష్టను మనం అందరం కాపాడుకోవాలని నేను కోరుతున్నాను. మీరు ఏదైనా ఒక మన యాక్టివిటీ ఇచ్చేటప్పుడు ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే వెంటనే police and panchayat, revenue department కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను. Thank you అని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.